అంటే ఉద్యమ పార్టీ కేసీఆర్ అంటే తెలంగాణలో రాజకీయ నాయకుడికి మించి ఆయన కంటూ ప్రత్యేకమైన స్థానం తెలంగాణ ప్రజల గుండెల్లో ఉంది ఓటు బీఆర్ఎస్ కు వేసినా వేయకపోయినా సరే కేసీఆర్ అంటే ప్రతి ఒక్కరికి అభిమానం మరీ ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారు ఉద్యమాన్ని చూసి చర్చించుకున్న వారు కేసీఆర్ ను నాయకుడిలా కాదు తెలంగాణ తెచ్చిన గొప్ప నేతగా చూస్తారు కాళేశ్వరం వివాదం పక్కన పెడితే గొప్ప నాయకుడి ఇంట్లో ఇప్పుడు కల్లోలం జరుగుతోంది కాళేశ్వరం నిన్నటి వరకు కాంగ్రెస్ వర్సెస్ బిఆర్ఎస్ మధ్య జరిగిన పోరాటం కానీ కవిత వ్యాఖ్యలతో ఇప్పుడు దుమారం రేగుతోంది కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నాం పరిస్థితి వచ్చింది సరిగ్గా కొన్నాళ్ల క్రితమే ఆమె లేఖ లీక్ అయింది అక్కడి నుంచి చాలా వ్యూహాత్మకంగా కల్వకుంట్ల కుటుంబంలోని ఫ్యామిలీ మెంబర్స్ వివాదాలకు కేంద్ర బిందువు అవుతున్నారు కవిత అమెరికాలో ఉన్నప్పుడు ఆమె రాసిన లేఖ హైదరాబాద్లో లీక్ అయింది ఆ లేఖ వెనుక కొన్ని దెయ్యాలున్నాయంటూ ఆమె ఏకంగా తన సోదరుడు కేటీఆర్ అలాగే సంతోష్ని టార్గెట్ చేశారు నాటి నుంచి వారి మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి చేరాయి ఆ తర్వాత కేటీఆర్ అమెరికా వెళ్ళినప్పుడు మరోసారి కవిత తీవ్ర విమర్శలు గుప్పించారు అంటే విదేశాలకు వెళ్ళినప్పుడే హైదరాబాద్లో విమర్శల పర్వం కొనసాగుతుంది సరిగ్గా కవిత తన కొడుకు చదువు కోసం అమెరికా వెళ్ళిన సమయంలోనే ఆమెను బీఆర్ఎస్ సింగరేణి పార్టీ అధ్యక్షురాలుగా తప్పించారు ఆమె ఇండియా వచ్చేసరికి పదవి పోయింది ఆ తర్వాత సింగరేణి హెచ్ఎంఎస్ సంస్థకు గౌరవ అధ్యక్షురాలయ్యారు సింగరేణిలో కవిత తన పట్టును నిలబెట్టుకుంటున్నారు గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా కవిత జలంగాణ జాగృతి పేరుతో సొంతంగానే రాజకీయ మీటింగులు పోరాటాలు చేస్తున్నారు అయితే కాళేశ్వరం అవకతవకలపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడంతో కవిత మళ్లీ సీన్లోకి వచ్చేశారు సరిగ్గా హరీష్ రావు తన కూతురు చదువు కోసం లండన్ వెళ్లిన సమయంలోనే కవిత ప్రెస్ మీట్ పెట్టారు కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావు సంతోష్ రావు ఉన్నారు వారి కారణంగానే కేసీఆర్ కు అవినీతి మరకలు అంటే మా నాన్న మీద సిబిఐ విచారణ అంటే ఇక పార్టీ ఉండి ఎందుకు హరీష్ రావు అనకొండలు హరీష్ తప్పుడు పనులు చేశాడనే రెండోసారి ఆయనకు సాగునీటి పారుదల శాఖ ఇవ్వకుండా తప్పించారు హరీష్ సంతోషులు సీఎం రేవంత్ రెడ్డితో కొమ్మక్కయ్యారు రేవంత్ రెడ్డి వారిని కూడా ఏమి అనరు కేవలం కేసీఆర్ నే టార్గెట్ చేస్తున్నారు ఇంత పెద్ద వ్యవహారంలో బిఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది తెలంగాణ బంధుకు ఎందుకు పిలిపిన వల్లేదని నిలదీశారు కానీ నేను మాట్లాడిన ప్రతిసారి నాతో ఎవరో మాట్లాడిస్తున్నారని నీచవ మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళ తోటకల తీస్తాం గీతకేస్తాం జాగ్రత్త అంటూ ఫైర్ అయ్యారు హరీష్ రావు సంతోష్ రావు వెనక రేవంత్ ఉన్నారు కాబట్టి అవినీతి మరకలు అంటున్నారు నాకు కడుపు రగిలిపోతుందంటూ ఫైర్ అయ్యారు కవిత నాకు సోషల్ మీడియాలో ప్రతిరోజు నరకం చూపిస్తున్నారని ఫైర్ అయ్యారు కవిత అయితే కవిత అలా ప్రెస్ మీట్ పెట్టారా లేదో ఆ వెంటనే బీఆర్ఎస్ సంచలన ట్వీట్ చేసింది హరీష్ రావుకు పార్టీ మద్దతు పలికింది ఆ వెంటనే బీఆర్ఎస్ సోషల్ మీడియా కవిత బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు కవితను అన్ఫాలో చేయటం పెట్టారు హరీష్ రావు వెంటే పార్టీ నిలిచింది ఎందుకంటే గతంలో జగదీష్ రెడ్డిపై కవిత విమర్శలు చేసిన సమయంలోనే పార్టీ మొత్తం జగదీష్ రెడ్డికి అండగా నిలిచింది అలాగే హరీష్ రావు విషయంలో కూడా అండగా ఉంది కానీ హరీష్ రావు సంతోషులు కుటుంబ సభ్యులు పైగా హరీష్ రావు మొదటి నుంచి కేసీఆర్ వినంటే ఉన్నారు పార్టీలో ఆయన పట్టు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఉద్యమ సమయంలో కూడా చాలా చురుకుగా పనిచేశారు కానీ ఆయనే పెద్ద అవినీతి పరుడు అనడంతో ఇప్పుడు కవిత గీత దాటిందని కేసీఆర్ సీరియస్ గా ఉన్నారు ఇటు కేటీఆర్ విమర్శించినప్పుడే సీరియస్ గా యాక్షన్ తీసుకుంటే సరిపోయేది స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే కవిత ఇలా హరీష్ మీద వ్యాఖ్యలు చేయటం పార్టీలో కల్వకుంట్ల కుటుంబంలో కల్లోలం సృష్టించింది అయితే కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకున్నా తాము కట్టుబడి ఉంటామని చెబుతున్నారు పార్టీ నాయకులు మరి కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా హరీష్ రావు సమాధానం ఏంటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది ఎందుకంటే ఆయనపై అవినీతి ఆరోపణలు ఎంతవరకు రాలేదు కాంగ్రెస్ కూడా కేవలం కేసీఆర్ టార్గెట్ చేసింది కానీ రేవంత్ మద్దతుంది కాబట్టి హరీష్ మీద విమర్శలు ఉండవు కానీ కాళేశ్వరంలో అతిపెద్ద అనకుండా మాత్రం ఆయనే అనడం ఇప్పుడు పార్టీని కంప కొట్టిస్తోంది ఇది పార్టీకి నిజంగా చెడు చేసేదే చివరకు కవిత పార్టీ నుంచి బయటకు వచ్చేందుకు సిద్ధం చేసుకుంటోంది ఆమె సొంతంగా పార్టీ పెట్టుకునే ఆలోచనల్లో ఉన్నట్లు తెలుస్తోంది అందుకే కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీ విచారించాక పార్టీ ఉంటే ఏంటి లేకుంటే ఏంటి అన్నారంటే బీఆర్ఎస్ కు దూరం అయ్యారని తెలుస్తోంది ఇప్పుడు తెలంగాణ అంతటా కవిత వ్యాఖ్యలు కేసీఆర్ నిర్ణయంపై చర్చించుకుంటున్నారు ఆమె లెక్కర్ స్కామ్ లో ఉన్నప్పుడు ఫ్యామిలీ అండగా నిలిచింది హరీష్ రావు కూడా జైల్లో కవితను కలిశారు కానీ ఆమె వరుసగా అందరికీ దూరం అవుతున్నారు కానీ తండ్రిని మాత్రం దేవుడిలా కొలుస్తున్నారు మొదట కేటీఆర్ ఆ తర్వాత సంతోష్ ఇప్పుడు హరీష్ రావుకు దూరం అయ్యారు చివరిగా బీఆర్ఎస్ పార్టీకి ఆమె దూరం అయ్యారనేది వాస్తవం వచ్చే ఎన్నికల్లో కవిత పార్టీ కూడా బరిలో ఉండబోతుందనే తెలుస్తుంది మరి ఇప్పుడు కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది ఇక దీనికి అధికార ప్రకటన రెండు రోజుల్లో వెలువడే అవకాశం కూడా ఉంది కవిత మీడియా సమావేశం అనంతరం కేసీఆర్ తన ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కీలక నేతలతో అత్యవసర భేటీ అయ్యారు ఈ సమావేశానికి కేటీఆర్ తో పాటు సీనియర్లు కూడా హాజరయ్యారు కవితను పార్టీలో కొనసాగిస్తే ప్రతిపక్షాలకు ఆయుధం అందించినట్టు అవుతుందని అది పార్టీకి తీవ్ర నష్టం కలిగించవచ్చని మెజార్టీ నేతలు కేసీఆర్ కు అభిప్రాయం వ్యక్తం చేశారు ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిందేనని లేకపోతే భవిష్యత్తులో పార్టీకి మరిన్ని ఇబ్బందులు తలెత్తుతాయని వారు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది ఈ పరిణామాల నడుమ పార్టీ యంత్రాంగం ఇప్పటికే కవితను దూరం పెట్టే పనిలో దిగిందని కూడా సమాచారం సోషల్ మీడియాలో కవితను అన్ఫాలో కావాలని పార్టీ శ్రేణులకు కూడా ఆదేశాలు వెళ్లిపోయాయి పలువురు నేతలు టీవీ చర్చల్లో ఆమె వైఖరిని బహిరంగంగానే దెబ్బపడుతున్నారు కొందరైతే ఆమెను వెంటనే పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు అలాగే హరీష్ రావుకు మద్దతుగా బీఆర్ఎస్ సోషల్ మీడియా విభాగం ప్రత్యేక పోస్టులు పెడుతున్నారు సరే వీరెలా అనుకున్నదే చేస్తే కవిత ఖచ్చితంగా పార్టీ పెడుతుందా అంటే పెట్టే అవకాశాలు చాలా ఉన్నాయి ఒకవేళ కవితపై సస్పెన్షన్ వేటు పడితే మాత్రం ఆమె రాజకీయ ప్రస్థానం తర్వాత ఏంటనేదే చర్చ ఖచ్చితంగా ఆమె సొంత పార్టీ పెడుతుందని విమర్శకుల మాట ఇప్పటికే కొంతకాలంగా బలోపేతం చేస్తున్న తెలంగాణ జాగృతి సంస్థను రాజకీయ పార్టీగా మార్చే ప్రయత్నం కూడా చేయవచ్చు ఇది ఆమె సన్నిహితులు చెబుతున్న మాట మరి పార్టీగానే పెడితే తెలంగాణ జాగృతి అనే పేరునే పార్టీగా పెడతారా లేదా వేరే పేరును సూచిస్తారా అనేది మాత్రం తెలియదు ఇక మరో న్యూస్ ఏంటంటే తెలంగాణ జాగృతి పేరుతో రిజిస్ట్రేషన్ కూడా పూర్తయినట్లు ప్రచారం జరుగుతోంది నుంచి సస్పెన్షన్ ఆర్డర్స్ వచ్చాక ఆమె కొత్త పార్టీ పేరు ప్రకటించే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది మరి చూడాలి ఏం జరుగుతుందో రావుకు ఆరు అడుగుల బుల్లెట్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తున్నారు అలాగే పార్టీ మీడియా గ్రూపుల నుండి కవిత పీఆర్ఓ ను తొలగించడం ద్వారా కూడా ఆమెకు షాక్ ఇచ్చినట్టయింది మరి ముందు ముందు బీఆర్ఎస్ లో అలాగే కల్వకుంట్ల ఫ్యామిలీలో ఏం జరగబోతుందో చూద్దాం ఈ వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి